Hi guys, welcome to my channel varam multi gaddam. ఈరోజు నేను Idli with Karam chutney చేస్తున్నాను. కారం చట్నీ ఇడ్లీతో చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి. ఇంకెందుకు ఆలస్యం, చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి ఒక పదిహేను పండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. అన్నీ పచ్చివే వేసుకోవాలి, వేయించకూడదు. ముందుగా మనం కట్ చేసుకున్న ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, అలాగే పొట్టు తీసి ఉంచుకున్న వెల్లుల్లి ఒక పదిహేను వెల్లుల్లి వేస్తున్నాను. అలాగే మీడియం సైజు టమాటాలు ఒక రెండు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. వీటిని అన్నిటిని మనము మంచిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు కూడా వేసుకోవాలి మన టేస్ట్కు తగ్గట్టు. ఇప్పుడు మనం కారం చట్నీని పోపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా వేయించుకొని మనం ముందుగా వేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ ఆపేసి వేసుకోవాలండి. ఇదేం వేడి ఉడకోవాల్సిన అవసరం లేదు. నేను చూపిస్తున్న విధంగా స్టవ్ కట్టేసి అందులో మనం వేసుకున్న ఈ ఉల్లిపాయ, టమాటా, పండుమిర్చి పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని అందులో వేసుకొని ఒకసారి కలిపేసి ఆ వేడే సరిపోతుంది, ఇంక వేడి చేయకూడదు అని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇడ్లీ పెట్టుకుందాం. ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఇడ్లీ చేసుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది తమిళనాడు సైడ్లో ఎక్కువ తింటారు, ఫేమస్ ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మన ఇడ్లీ ఇప్పుడు అయిపోయింది. ఒకసారి మూత తీసుకుని చెక్ చేసుకొని ఇడ్లీ సపరేట్ చేసుకుందాం. ఎంత బాగున్నాయి కదా ఇడ్లీలు చూడటానికి. ఇప్పుడు మన సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
అంతేనండి, చాలా ఈజీ karam chutney చేయడం. ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. అలాగే టేస్ట్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. రొటీన్గా పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ తింటూనే ఉంటాం కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది, స్పైసీగా టేస్టీగా ఉంటుందండి. నాకైతే చాలా చాలా ఫేవరెట్ ఈ chutney. Thank you for watching.